Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: దేవాలయంలో వాక్యము బోధిస్తున్నప్పుడు ఎవరిని చంపాలని ప్రధాన యాజకులు, శాస్త్రులు చూసేవారు? ఆప్షన్ ఏ యేసు ప్రభు వారిని, ఆప్షన్ బి యోహానును, ఆప్షన్ సి బోధకుడిని, ఆప్షన్ డి కయపను. సరి అయిన జవాబు యేసు ప్రభు వారిని. ఆయన ప్రతిదినమును దేవాలయములో బోధించుచున్నప్పుడు ప్రధాన యాజకులను, శాస్త్రులను, ప్రజలలో ప్రధానులను ఆయనను నాశనము చేయ చూచుచుండిరి. ఇది లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఏడవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. యిర్మీయా గ్రంథము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. Have a nice day.